తెలంగాణ రాష్ట్రము మరి మనం గౌరవపడే విధానంగా కేంద్ర ప్రభుత్వము మన గౌరవనీయులు తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి వర్యులు మరి 60 ఏళ్ళ తెలంగాణ బిడ్డల కోస చూసి మరి ఒక దీక్షగా కూర్చొని మరి మన తెలంగాణ తెచ్చుకున్న రోజు ఈరోజు డిసెంబర్ 9 నాడు మరి మనం అదేవిధంగా దాన్ని పూర్తి చేసుకొని తెలంగాణ తల్లికి పాలాభిషేకం కూడా చేసుకోవడం జరిగింది. ఎందుకంటే ఈ పాలాభిషేకంలో గౌరవ ప్రజాప్రతినిధులు, గౌరవ బీఆర్ఎస్ కుటుంబ సభ్యులు, మీడియా మిత్రులకు అందరికీ శుభాకాంక్షలు తెలుపుకుంటూ మరి మనము కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో మరి 10 ఏళ్ల పాలనలో బడుగు బలహీన వర్గాలకు మరి అన్ని కులాలకు సమసమాన చేసిన మరి ముఖ్యమంత్రి వర్యులు, అదేవిధంగా మన హైదరాబాద్లో సచివాలయం కూడా కట్టి మరి మన రాష్ట్రాన్ని అంబేద్కర్ రచించిన విధానంగా వారి ఆలోచన ప్రకారం కూడా మన రాష్ట్రం నడిపించిండ్రు. మరి వారికి అనుకూలంగా మన సచివాలయంలో కూడా వారి విగ్రహం ప్రతిష్ట కూడా చేయడం జరిగింది. అదేవిధంగా తెలంగాణ తల్లి విగ్రహం కూడా పెట్టుకోవడం జరిగింది. మరి ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వము మరి ఒక అమ్మవారి రూపంలో ఉన్న తెలంగాణ తల్లిని మరి వారికి అనుకూలంగా కూడా మార్చుకొని మరి పెడతామని కూడా, ఎందుకంటే మన ఇంత మంచి తెలంగాణ తొలి ముఖ్యమంత్రి వర్యులు ఒక అమ్మవారి రూపాన్ని పెట్టింది వారి ఆలుమాలు లేకుండా చేయాలని మీరు అనుకుంటున్నారేమో కానీ ఎవరికి కూడా మన తెలంగాణ బిడ్డలకు అందరు తెలుసు. మరి ఒక భారత మాత కూడా మరి కిరీటాలు అలంకరణ కూడా ఉన్నాయి కాబట్టి మరి అవి పూర్తి తీసుకొని మన ముఖ్యమంత్రి మన తొలి ముఖ్యమంత్రి వారిని చేసిరు కాబట్టి మరి మీరు అట్లాంటి పనులు చేస్తే మరి మన తెలంగాణ బిడ్డలు ఎవరు సహింపేది లేదని మేము ఒక ప్రజాప్రతినిధిగా బీఆర్ఎస్ కుటుంబ సభ్యులుగా మరి తెలంగాణ రాష్ట్ర ప్రజలను కూడా అందరము అడుగుతున్నాము. మరి అంతేకాకుండా కూడా ఈరోజు మన రాష్ట్రం తెచ్చుకున్న డిసెంబర్ 9 రాష్ట్రం తెచ్చుకున్న రోజు కాబట్టి మన తెలంగాణ రాష్ట్ర యావత్ తెలంగాణ రాష్ట్ర ప్రజల పక్షాన మన తొలి ముఖ్యమంత్రి వారికి కూడా శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం.